ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం ఎడవలి గ్రామంలో శ్రీ యోకానంద లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పునప్రతిష్ట మహోత్సవం అభివృద్ధి పనులకు డిప్యూటీ సీఎం మల్లు భటి విక్రమార్క భూమి పూజ నిర్వహించారు ఆలయ అభివృద్ధి పనులకు నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయలను కేటాయించారు ప్రతిష్ట కార్యక్రమం అనంతరం డిప్యూటీ సీఎం భటి మాట్లాడుతూ దశాబ్దాలుగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం దైవంగా ఉందన్నారు ప్రతి ఎన్నికల సమయంలో ప్రచారం ఇక్కడ నుంచే మొదలు పెడతానని స్వామివారి ఆశస్సులతోనే తాను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పారు

ఈ దేవాలయంలో ఉన్నటువంటి ఉత్సవ విగ్రహాలు గ్రామాల్లో కళ్యాణం నిత్యం ఈ రోడ్డు మీద నుంచి మనం వెళుతూ చాలా సందర్భాల్లో గుట్ట మీద ఉన్నటువంటి దేవాలయం పరిస్థితి పురాతన చరిత్ర అంతా తెలుసుకొని గ్రామ ప్రజలందరూ కూడా చెప్పారు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడం కోసం మీ సహాయ సంకరాలు అందించాలి అట్లాగే ప్రతి ఎన్నికల సందర్భంగా కూడా నా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని కూడా ఇదే గ్రామం ఎడవల గ్రామం నుంచి యోగానంద లక్ష్మీనరస స్వామి దేవస్థానం నుంచి ఇక్కడ నుంచి మొదలు పెట్టేటువంటి కూడా ఉంది వారి ఆశీస్సులతోనే మీ అందరి ప్రేమతో ఈ మదన శాసనసభ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా వహించేటువంటి అవకాశం కలగటం ఈరోజు మీరందరూ మనమందరం పూజించేటువంటి ఆరాధ్యదేమైనటువంటి ఈ యోగానంద నరసింహస్వామి దేవస్థానం వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి దాదాపు నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల యాభై వేల రూపాయలని నిధులు శాంక్షన్ చేయించుకోవటాన్ని కల్పించినటువంటి అవకాశం కూడా మీరు కల్పించిందే బహుశా ఎవరైనా మట్టి విక్రమార్క చేశాడని అనుకుంటే నేను కేవలం నా పాత్రను మాత్రమే పోషించాను నేను చేయటానికి అవకాశం కల్పించింది మీరందరూ సో ఈ నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఈ యాభై వేల నిధులు ఈ దేవాలయం రావటానికి మీ అందరి పాత్ర కూడా దీంట్లో ఉందని చెప్పడం కోసం నేను ఉద్దేశంతో చెప్తాను ముందరి కృషి మీ అందరి ప్రేమ నన్ను మీరు శాసనసభ్యుడిగా గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా చేసింది ఉప ముఖ్యమంత్రిగా చేయటం వల్ల రేవంత్ రెడ్డి గారు రాష్ట ముఖ్యమంత్రిగా నేను మంత్రి మండలంతా కూడా కలిసి ఈరోజు ఈ దేవాలయ అభివృద్ధి కోసం నిధులు కేటాయించాం ఈ నిధులు సంపూర్ణంగా సద్వినియోగం కావాలని దేవాలయం మనం అనుకున్న స్థాయిలో త్వరతకెత్తిన ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి కావాలని ఆ యోగానంద లక్ష్మీనస స్వామి ఆశీస్సులు ఈ ప్రాంత ప్రజలందరికీ ఎప్పుడూ మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ రోజు త్యాగం కూడా చేశాం ఈ కార్యక్రమాన్ని మరి దగ్గరుండి గ్రామ ప్రజలంతా పెద్దలంతా వాళ్ల బాధ్యతగా తీసుకొని కొన్ని రోజులుగా ఈ కార్యక్రమాన్ని వారు చేతుల ఏర్పాటు చేశారు మండల నాయకులు జిల్లా నాయకులు కూడా వారి బాధ్యతగా తీసుకొని ఇక్కడ వర్షం వస్తున్నా కొని వాళ్లే బాధ్యతలో బురదలో వర్షంలో తడుస్తూ కూడా ఏర్పాట్లన్నీ చేశారు అసలు ఈ రోజు వర్షం వస్తుందని బురదమయంగా ఉంటుందని కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉండదని రాత్రి చెప్తే మంచి సంకల్పంతో మనం ఏ పని చేసుకుంటూ ముందుకు పోతున్నా ఆ భగవంతుడు తప్పనిసరిగా మనకి ఆ సమయానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తారు ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు మనం తప్పనిసరిగా మంచి సంకల్పం ప్రజల అవసరం కోసం ప్రజలందరినీ చల్లగా చూసేటువంటి దేవుడి కోసం కార్యక్రమం చేపట్టాం కాబట్టి ఆ ఈ వర్షం బురద ఆ సమయానికి ఉండదని నేను భావిస్తూ ఉన్నాను మీరు ముందుకు సాగండి అని వారందరికీ చెప్పటం అట్లాగే ఆ భగవంతుడు కూడా మనకి చల్లని చూపుతో ఈరోజు వర్షం కాకుండా ఈ కార్యక్రమాన్ని ముగించుకొని ముందు పోయే కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం అట్లాగే ఈ దేవాలయమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రజలందరూ చల్లగా ఉండేటట్టుగా ఉండాలన్నట్టుగా భగవంతులు దేవతలందరూ కూడా మనల్ని దీవించి కరుణించి ముందు తీసుకొని పోవాలన్నటువంటి ఆలోచనతో ఈనాటి ప్రజాప్రభుత్వం మంచి సంకల్పంతో పాలన అందిస్తూ ఉంది కాబట్టి ఇవాళ రుతుపవనాలు కూడా మనం ఆశించిన దానికంటే ముందే రాష్టంలో ప్రవేశించి చల్లగా వర్షాలు పడతా ఉన్నాయి పాడి పంటలు సుభిక్షంగా ఉండేటట్టు ముందుకు పోతా ఉన్నాం ఈరోజు కేవలం రైతులు వ్యవసాయమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజానీకం కోసం కూడా రాష్ట ప్రభుత్వం నిధులన్నింటినీ సమగ్రంగా ప్రణాళికాబద్దంగా కొన్ని పథకాలు తయారు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం అందులో మహిళలకు ఉచిత బస్సు కానీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ లేకపోతే రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరికీ తెల్ల బియ్యం కానీ రెండు వందల యూనిట్ లోపల ఉచిత కరెంట్ కానీ లేకపోతే రాజీవ్ వికాసం పేరు మీద నిరుద్యోగ యువత యువకులకు అందించేటువంటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కానీ లేకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద గిరిజన కుటుంబాలందరికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అందించినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద వచ్చినటువంటి భూములకు సంబంధించి ఇందిరా సవర గిరిజల వికాసం అనేటువంటి పథకం కానీ పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మొదలుపెట్టినటువంటి ఆపతకం కానీ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇళ్ళిచ్చేటువంటి కార్యక్రమానికి ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఈ రోజు ఇందిరమ్మ ఇళ్ళ కన్నిటి కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం శాంక్షన్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం ఈరోజు ఇళ్లే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వడ్డీ లేని రుణాలని ఒక సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇవ్వుస్తూ ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్లు మహిళలందరికీ కూడా వడ్డీ లేని రుణాలు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం ఈ పథకాలన్నీ కూడా ప్రజా సంక్షేమం కోసం పనిచేసేటువంటి కార్యక్రమాలు సంపదని సృష్టిస్తా ఉన్నాం ఆ సంపదని ప్రజలకు పంచే కార్యక్రమంలో భాగంగా అనేక పథకాలు పెట్టి ప్రతి ఒక్కరికి అందే కార్యక్రమాలు చేపడుతున్నాం రుణమాఫీ కాని రైతు భరోసా కానీ రెండు లక్షల రూపాయలు లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ వారి అకౌంట్లో వేసాం రైతు భరోసా ఉంటే పన్నెండు వేలకు పెంచి ఈ సంవత్సరం నుంచి రైతు భరోసాను కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తా ఉన్నాం అట్లాగే భూమి లేని నిరుపేద ప్రజలందరూ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు మీద ప్రతి కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల కుటుంబానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం పేదలను కూడా దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి ఈ కార్యక్రమం ఇవన్నీ కూడా చల్లగా మంచి పనులు కాబట్టి ప్రజలందరికీ ఉపయోగపడేవి కాబట్టి ఈ యోగానంద లక్ష్మీనరస స్వామి వారు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి మంచి ఆశస్సులు అందించాలని చెప్పి ఈ రోజు మీ అందరి సమక్షంలో ఆ భగవంతుడు కోరుకోవడం జరిగింది ఇంకా ఈ ఇక్కడ ఉన్నటువంటి యజ్ఞం కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్నేహితులు కానీ మీ అందరితో కానీ సాయంత్రం వరకు ఈ రోజు నేను మదర శాసనసభ నియోజకవర్గంలో కార్యక్రమాలు ప్రోగ్రామ్స్ ఇచ్చారు కానీ అనుకోకుండా ఇక్కడికి వచ్చిన తర్వాతనే నేను నాకు హైదరాబాద్ నుంచి అర్జెంట్ హైదరాబాద్ రావాల్సిందిగా ఓ సమాచారం వచ్చింది రావడానికి సమయం సరిపోవట్లేదు కాబట్టి హెలికాప్టర్ కూడా పంపించి ఖమ్మం వెయిట్ చేస్తా ఉన్నారు అందుకోసం మీరు అన్నిదా భావించొద్దని చెప్తూ నేను తొందరగా హైదరాబాద్ అతి ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యక్రమం అంటే ప్రజల సంక్షేమం కోసం పనికొచ్చే కార్యక్రమాలని ముఖ్యమంత్రి గారు అర్జెంట్ గా రమ్మని చెప్పారా ఇది కొన్ని సమీక్ష చేసేది ఉందని చెప్పి నేను మీరు అన్నిదా భావించవద్దని చెప్పి మీరంతా నాకు మీతో మాట్లాడటానికి అవకాశం కల్పించడానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు అనుమతిస్తే అందరం అందరితో మాట్లాడాలి అందరితో కూర్చోవాలనుకున్నాను కానీ నేను అర్జెంట్ గా వెళ్లవలసిందిగా ఉంది కాబట్టి నేను ఎవరితో మాట్లాడుతున్నాను నేను కూడా చాలాసేపు మాట్లాడాలనుకున్నాను మీరు సో మీరందరూ అనుమతిస్తే మీ అనుమతితో నేను